ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య భారతదేశంలో ఎక్కువ మందికి అల్సర్లు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్, కాస్త కడుపు నొప్పి, దీంతోపాటు కొద్దిగా ఎప్పుడన్నా వికారము, వాంతులు కానీ, అట్లాగే ఇంకా క్రానిక్గా దీర్ఘకాలికంగా ఇట్లాంటివి పుండ్లు లాంటి మానక క్యాన్సర్గా మారటం ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. ఇలాంటి జీర్ణకోశ సంబంధమైన సమస్యలకు హెచ్ పైలోరీ బ్యాక్టీరియా భారతదేశంలో 21% మందికి పైగా ప్రేగుల్లో ఉంది అని ఈ మధ్య మన దేశం వచ్చిన నోబెల్ ప్రైజ్ విన్నర్ 2005 సంవత్సరంలో హెచ్ పైలోరీ బ్యాక్టీరియా వల్ల అల్సర్లు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్, కడుపు నొప్పి, దీంతోపాటు అరుగుదల సమస్యలతో పాటు పొట్టా ప్రేగుల్లో క్యాన్సర్కి ఈ బ్యాక్టీరియా కారణమని నిరూపించి నోబెల్ ప్రైజ్ పొందిన ప్రొఫెసర్ బ్యారీ మార్షల్ గారు మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా ఉందన్నమాట. మన మెయిన్ పేపర్స్లో కూడా చాలా బాగా పబ్లిష్ అయింది ఇది. ఈనాడులో మెయిన్ పేజీలో వేశారు దీన్ని, వారి యొక్క ఇంటర్వ్యూని. ఈ హెచ్ పైలోరియా బ్యాక్టీరియా రాకుండా ఉండాలన్నా, వచ్చినా తగ్గించుకోవాలన్నా, మనం మన నుంచి మరొకరికి వ్యాప్తి చెందకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయానికి వస్తే, ముందుగా దాని పట్ల అవగాహన కొరకు ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా వ్యాపించటానికి కారకాలు ఏవి అంటే, ముందు కలుషితమైన ఆహారము, కలుషితమైన నీరు, ఈ రెండిటి ద్వారా ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉంటుంది. ఈ రెండు విషయాల్లో కనుక పరిశుభ్రతను పాటించి బయటికి వెళ్ళినా కూడా ఎట్లా పడితే అట్లాంటి చోట తినకుండా స్వచ్ఛంగా ఉండే నీటిని తీసుకోవటం ద్వారా ఇలాంటి బ్యాక్టీరియా స్ప్రెడ్ కాకుండా మనకి లోపలికి వెళ్లకుండా కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఒకరి నుంచి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా మనలో ఉంది, మరి తల్లికుండే పిల్లలకు వచ్చేస్తుంది. ఇంట్లో ఒకరికున్నా మిగతా వాళ్ళందరికీ వచ్చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అంటే ఇది ఎలా స్ప్రెడ్ అవుతుంది హెచ్ పైలోరియా బ్యాక్టీరియా? ఉమ్ము ద్వారా పొట్టా ప్రేగుల్లో ఉంటుంది హెచ్ పైలోరియా బ్యాక్టీరియా. నిదానంగా ఇది పైకి వచ్చి నోట్లోకి వచ్చేస్తుంది అనమాట. నోటి దుర్వాసన కూడా హెచ్ పైలోరియా బ్యాక్టీరియా ఉన్నప్పుడు ఎక్కువ ఉంటుంది. మరి ఎప్పుడన్నా చీవిడి చీత్తాం, ఎప్పుడన్నా తుమ్ములప్పుడు చేయడ్డం పెట్టుకుంటాం కదా, ఆ తుప్పర్లు ఎక్కడ పడతాయి, ఏదో తుడుచుకోవచ్చు మనం జేబుగుడ్డ పెట్టి. కానీ తర్వాత ఈ చేతులతో వెళ్ళి ఏదైనా గ్లాస్ పట్టుకుంటాం, ఈ చేతులతో ఎవరికైనా కరచాలనం చేస్తాం, ఈ చేతులతో ఎవరినన్నా పిల్లలనో కుటుంబ సభ్యులు పట్టుకుంటాం అనుకోండి, వాళ్ళకి ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. అందుకని వాళ్ళు ఉపయోగించిన వస్తువులు ఎట్లా ఉపయోగించిన వాళ్ళు పట్టుకున్న ఇట్లాంటి ద్వారా వాళ్ళ నుంచి వీటి ద్వారా, అట్లాగే పిల్లలకు కూడా ఇట్లా తల్లుల నుంచి కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ రకంగా హెచ్ పైలోరియా బ్యాక్టీరియా వ్యాపించే అవకాశం ఉంటుంది. మరి హెచ్ పైలోరియా బ్యాక్టీరియా ఉన్నప్పుడు ఏ ఏ లక్షణాలు ఉంటాయి? ఎక్కువగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ మెయిన్గా ఉంటాయి. అల్సర్లు, ప్రేగుపోతలు, యాసిడ్తో మంట ఎక్కువగా పుట్టటము, ఎన్ని రోజులు మందులు వాడినా తాత్కాలిక ఉపశమనం వస్తున్నప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడలేం. కడుపు నొప్పి, కాస్త ఎప్పుడన్నా వికార వాంతుల లక్షణాలు ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ రకమైన సమస్యలు దీర్ఘకాలికంగా ఉండి అల్సర్స్ లాంటి లాంగ్ రన్లో హీల్ అవ్వకపోతే అది క్యాన్సర్గా మారి ప్రేగుల పొట్ట క్యాన్సర్కి కూడా హెచ్ పైలోరీ బ్యాక్టీరియా కారణమవుతుంది. లాంగ్ రన్లో అలా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా వల్ల ఇట్లాంటి సిమ్టమ్స్ కనుక ఎవరికన్నా ఉంటే, కొంతమందికి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఉంది అని తెలుసుకోవటానికి డాక్టర్ని సంప్రదించి ఎండోస్కోపీ ద్వారాను మరికొన్ని పరీక్షల ద్వారాను దీన్ని ఉంది అని తెలుసుకోవటానికి అవకాశం ఉంది. ఇలాంటి లక్షణాలు ఎవరికైనా కనపడితే వెళ్ళి టెస్ట్ చేయించుకుని హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఉందా లేదా ఒకసారి తెలుసుకోవటం మంచిది. కొంతమందిలో హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఉన్నప్పటికీ అది తీవ్రంగా లక్షణాలనేమి కనపరచదు. కొంతమందిలో కాస్త తీవ్ర రూపంగా ఎక్కువ ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. మరి అంత ఇబ్బంది లేనప్పుడు బ్యాక్టీరియా ఉన్నప్పటికీ న్యాచురోపతి విధానంలో న్యాచురల్గా దీన్ని యాంటీబయాటిక్స్ కోర్సు వాడకుండా, అలాంటి కోర్సు వాడినప్పుడు హెచ్ పైలోరీ బ్యాక్టీరియా 15 రోజుల్లో పోతుంది. కొంతమందికి కాస్త ఎక్కువ కాలం ఇంక ఇబ్బంది పెడుతుంది అది పనిచేయకపోతే యాంటీబయాటిక్స్. దానివల్ల గుడ్ బ్యాక్టీరియాలు కూడా యాంటీబయాటిక్ కోర్సు వల్ల తగ్గిపోతూ ఉంటాయి. కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు జరుగుతుంటాయి. న్యాచురల్గా హెచ్ పైలోరీ బ్యాక్టీరియాతో ఇబ్బంది పడేవారు తగ్గించుకోవాలి అంటే first fasting best powerful antibiotic మందు కంటే ఇంకా బాగా పనిచేసే మెకానిజం ఫాస్టింగ్. అంచేత ప్రపంచంలో ఇప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు అందరూ కూడా ఫాస్టింగ్ చేస్తే మంచిదని చెబుతున్నారు. అది ఏనాటి నుంచో ఉన్న న్యాచురోపతి పవర్ఫుల్ మెకానిజం, అదే దివ్య ఔషధం, పరమౌషధం. అలాంటి ఫాస్టింగ్ అనేది బెస్ట్ రెమెడీ ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియాకి. మీరు ఇంట్లోనే ఎనిమా చేసుకుని ప్రేగుల్ని క్లీన్ చేసుకోండి ఒకసారి. ప్రతిరోజు ఒక 5-6 రోజులు వాటి క్లీన్ చేసుకోండి. కాచి చల్లార్చే నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లు గోరువెచ్చగున్నప్పుడు అందులో 4 స్పూన్లు తేనె కలుపుకోండి. మంట అది ఉంటుంది కాబట్టి నిమ్మకాయ లేకుండా ఒట్టి తేనె నీళ్ళల్లో కలుపుకు త్రాగొచ్చు మీరు. అలాంటిది చాలా మంచిది. దీనితో పాటు కావాలంటే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా యాలకు పొడి ఆ నీళ్ళలో కలుపుకుని త్రాగండి. తేనె నీళ్ళు తాగిన ఒక గంట తర్వాత, గంటన్నర తర్వాత 1-2 గ్లాసులు మంచినీళ్ళు గోరువెచ్చని త్రాగండి. మళ్ళా గంట గడిచాక తేనె నీళ్ళు తాగండి. మళ్ళా గంట గంటన్నర గడిచాక మంచినీళ్ళు తాగండి. మళ్ళా తేనె నీళ్ళు. ఇట్లా 5-6 సార్లు 7 సార్లు తేనె నీళ్ళు, మధ్యలో ఎప్పుడన్నా కొబ్బరి బొండం తాగుతూ, మధ్య మధ్యలో మంచినీళ్ళు కూడా త్రాగుతూ ఇట్లా చేయండి. ఒక 5-6 డేస్ అన్న ఇంట్లో ఫాస్టింగ్ కనుక ఇట్లా చేస్తే ఆ ఫాస్టింగ్లో 24 గంటల రిపేరు క్లీనింగ్ జరుగుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియాలని, హెచ్ పైలోరీ బ్యాక్టీరియాని కూడా బాడీలో రక్షణ వ్యవస్థ చంపగలుగుతుంది. క్యాన్సర్ కణాలు కూడా 2-4 అవ్వకుండా డివిజన్ ఆపే మెకానిజం ఫాస్టింగ్ మెకానిజంలో ఉంది. ఇది నోబెల్ ప్రైజ్ కూడా పొందారు నిరూపించేట్లాంటివి. కాబట్టి అలా హెచ్ పైలోరీ బ్యాక్టీరియా యొక్క నష్టం మన ప్రేగుల మీద లేకుండా ఆ జిగురు పొరల డ్యామేజ్ నుంచి రక్షించుకోవటానికి ఫాస్టింగ్ బెస్ట్ రెమెడీ అనమాట. అందుకని ఇలా ఫాస్టింగ్ చేయండి 4-5 రోజులు. ఇంట్లో ఇట్లా ఫాస్టింగ్ చేయటం కుదరదు అనుకున్నవారు మన ఆరోగ్యాలయంలో లేదా మన పద్ధతిలో నడిచే ప్రకృతి ఆశ్రమాలు, నిజామాబాద్లో ఉండే సంస్కార ప్రకృతి ఆశ్రమం, తెలంగాణలో సంస్కార ప్రకృతి ఆశ్రమం నిజామాబాద్ జిల్లాలో ఉంది కదా, అక్కడ రాజమండ్రిలో ఉండే లక్ష్మీ గణేశ్వర ప్రకృతి ఆశ్రమం, మీకు అట్లాంటి నెంబర్లు ఈ నెట్లో తెలుస్తాయి, యూట్యూబ్లో మన వీడియోస్లో, అలా వెళ్ళండి. అయితే విజయవాడ ఆశ్రమానికైనా వచ్చినా ఇక్కడ లాంగ్ ఫాస్టింగ్ చేపిస్తారు. శుభ్రంగా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ ఎంత బాగా తగ్గుతాయో. తర్వాత మీరు ఇక్కడి నుంచి వెళ్ళాక పరీక్షలు చేయించుకుని ఎండోస్కోపీ ద్వారా కానీ ఇతర టెస్టుల ద్వారా హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఉందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవచ్చు. అలా ఇక్కడైతే లాంగ్ ఫాస్టింగ్ చేయిస్తారు, చాలా బాగా తగ్గించుకోవచ్చు. ఇంట్లో ఇట్లా ఫాస్టింగ్ 5-6 రోజులు చేసిన తర్వాత 2-3 రోజులు తీయటి జ్యూసులు తాగి జ్యూస్ ఫాస్టింగ్ చేయండి. ఆ తర్వాత 4-5 రోజులు వారం రోజులన్నా ఫ్రూట్ ఫాస్టింగ్ చేయండి, తీయటి ఫ్రూట్స్ తింటూ చక్కగా గ్యాస్ట్రిక్ లేయర్స్ అన్ని హెల్దీగా గుడ్ బ్యాక్టీరియాతో మంచిగా తయారవుతాయి. హెచ్ పైలోరీ బ్యాక్టీరియా కూడా న్యాచురల్గా బాడీయే తగ్గించుకునే మెకానిజం ఫాస్టింగ్ అనమాట. Fasting, juice fasting, fruit fasting ఇలాంటివి మీరు చేయగలిగితే యాంటీబయాటిక్ కోర్సు వాడకుండా కూడా బాగుంటుంది. ఆ తర్వాత నుంచి మంచినీళ్ళు రోజు 4-5 లీటర్లు క్రమ పద్ధతిలో త్రాగటం, రోజుకు 2 సార్లు ఆహారం తిని 16 గంటలు నోటికి తాళం వేస్తే గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరగకుండా 16 గంటల గ్యాప్లో కంట్రోలింగ్ సిస్టమ్ ప్రేగుల్లో బాగా పనిచేస్తుంది అనమాట. మీకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ బెస్ట్ సొల్యూషన్ అనమాట ఇట్లాంటి వాటికి. అందుకని ఇట్లా మీరు జీవనశైలిని అలవర్చుకుని కాఫీ టీలు మానేసి కాస్త ఇట్లాంటి లైఫ్ స్టైల్ ద్వారా హెచ్ పైలోరీ బ్యాక్టీరియా మనకి మన కుటుంబీకులకి ఇబ్బంది కలగకుండా రక్షించుకోవడానికి మంచి అవకాశం కలిగిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.